ఓకేనా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి,
ఉంటాయి.
ఉన్నాయి నాన్న.
వాడుతున్నాము.
నా
కానీ దీని అంత రిజల్ట్ వచ్చేది అది లేదు.
ఓకేనా?
చూడండి, ఏడన్నా కానీ ఫ్లవరింగ్
ఫ్లవర్ బీభత్సంగా.
ఫ్లవరింగ్ ఏడగాని డ్రాప్ లేదు.
ఏడన్నా కానీ డ్రాప్ కానీ ఇక్కడ చూడుతుందో
నా నా
ఇప్పటికి ఈ స్టేజ్కి ఎన్ని లీటర్లు వదిలినారనా మీరు?
బొమ్మలు కూడా. నా ఎకరాకు నాలుగు లీటర్లు ఉసుకుని పెట్టాను ఇప్పటికి.
సూపర్.
ఎకరాకి నాలుగు లీటర్లు, పదహైదు ఎకరాలకి అరవై లీటర్లు వదిలేసినారు అయితే
నా
వదిలినాం, ఆరు
నా ఆరు కేసుల దాకా.
ఆరు కేసులు.
కేసులు పైన వదిలినాం. దా దానికి ఎంత కావాలో అంత పెడతాం, దాని వరకు ఎనుగుపోము, చేసే వరకు ఎనుగుపోము.
నా రే నా నా
కాయలు మనకి మార్కెట్లో ఏడు ఎట్ల క్వాలిటీ ఉంటుంది ఆ క్వాలిటీ ఆడ ఉంటుంది.
రేట్ ఉండాల అంటే
నా
నాకు షైనింగ్ బాగుస్తుంది నాకు మెయిన్ తక్షణం.
తక్షణ వలన.
ఈసారి సలార్ ఏమన్నారంటే సీడు రోజు కాయ వస్తుంది, కాయ క్వాలిటీ ఉండదు అన్నారు. కొంచెం ఎక్కువ వదిలిన తక్షణ తక్షణ నందక అనేది కొంచెం ఎక్కువ వదిలే వదలనిచ్చి
ఓకే ఓకేనా?
క్వాలిటీ కాయ.
మార్కెట్లో నెంబర్ వన్ మనకు వన్ లాట్ అంత దూరంలో ఉన్నా కూడా, కొద్ది దూరంలో ఉన్నా కూడా కాయ షైనింగ్కి ఆడికే పోయి కాయ కొంటున్నారు.
నా నా ఓకే.
అంటే నందక తక్షణ పడితే కాయ క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
క్వాలిటీ షైనింగ్ పోతుంది, షైనింగ్
యాక్చువల్గా నందక సైజులు షైనింగ్లు నా బాగా వస్తుంది.
బాగా వచ్చినది. కాయలు లాట్ కొంచెం దూరం ఉన్నా కూడా ఆర్డర్లు పెట్టి తొలిపించేసిన ఇన్నూరు ఇన్నూట యాభై ఉన్నా కూడా మనకి ఎకరాకు రెండు లక్షలు మూడు లక్షలు మిగిలేదు.
నా
టాప్ రేట్ అమ్ముతుంటాయి మీవే అయితే.
నా
టాప్ రేట్ మన నిన్నటి వరకు టాప్ రేటే,
అంతే.
రికమెండ్ రికమెండ్ చేయొచ్చునా రైతులకి తక్షణ?
నూరు అంటే నూరు రూపాయలు మనవే పక్కా రకమైన చేసిన ఇబ్బంది లేదు.
నా అదే మీలాంటి రైతులు చెప్తే నా బాగుంది.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా,
పెద్ద రైతుగా మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అయితే బాగుండదు, వాడచ్చు.
నా నా
మేము కూడా ఎంతో మందికి చెప్తున్నాం వాడండి అని. కర్ణాటక నుండి కూడా వచ్చి తీసుకొని పోతున్నారు, ఇక్కడ పలాంతా ఉంటుంది రండా, లూజ్గా కూడా ఇస్తారు, కేసులైనా ఇస్తారు అని.
నా నా ఈ పదహైదు ఎకరాలు కవర్ చేయాలంటే ఏదైనా గుట్ట ఎక్కల్లా, చెట్టు ఎక్కల్లా,
<laughs> ఎక్కల్లా ఒకటే ఒకటే
ఎక్కడ ఉన్నది కదా.
ఓపిక ఉన్నప్పుడు నీకు
అదిన పదహైదు ఎకరాలు మళ్ళీ ఇంకో అదిని పెట్టరా? ఒకటే అదిలో పెట్టేస్తారు మొత్తము.
ఎంత ఖర్చు వస్తుందన్న మీకు?
నా ఈ ఏదును పదహైదు ఎకరాలు ఉందినా,
నా
నా
ఇప్పుడు మలకలు వచ్చి ఐదు ఎకరాలు ఉంది, మళ్ళీ ఇరవై.
అబ్బా ఇరవై సలారే అది సాహో.
ఇప్పుడు అది సాహో నాటాము,
ఓకే
సహా
అంటే సలార్ సీడ్ దొరకలేదు ఆ టయానికి, మేము నాటే టయానికి తరాడేము, ఇంకా సాహో నాటాము.
ఓకే నా ఓకేనా?
ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ పది ఎకరాలు దుక్కుండదు,
నా ముప్పై ఎకరాలు
ముప్పై ఎకరాలు మొత్తం.
యాభై ఎకరాలు ఉందన్న మొత్తం.
మొత్తం మీ అండర్లో యాభై ఎకరాలు.
మొత్తం యాభై ఉంది. ముప్పై.
ఇప్పుడు ఐదు ఎకరాలు పూల చెట్లు అయిపోయినది, ఐదు ఎకరాలు మన కాయలు అయిపోయినాయి ఇప్పుడు ప్రజెంట్ చెట్లు పెరికేసాము.
ఓకే ఓకేనా?
ఇంక ఇప్పుడు పది ఎకరాలు రెడీగా ఉంది.
నా
ఎప్పుడు మనకు మనసుకు వస్తే అప్పుడు పెట్టేస్తాం.
అంతే.
రెండో పంటగాను పెడతారు.
రెండో పంట పెట్టాం.
నా
నేల అయితే రెండో పేపర్ రెండో పంట ఏం పంట చేయమన్నా అది ఒకటి చేసిన దానివల్ల ఇప్పుడు పది ఎకరాలు చేసినది కూడా అది అది పంట కాలం మన వైరస్ వచ్చేసి అన్ సీజన్లో ఆరో నెల ఏడో నెలలో దాని గురించి రెండో పంట అవుతుంది అని చేసాం కొత్త నెల, కానీ అయింది అది
అంతే. నా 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 ఏం ఖర్చు వస్తుంది మీకు ఎకరాకు?
ఎకరాకు ఒకటిన్నర నుండి రెండు పైన వస్తుంది రీజనబుల్.
రీజనబుల్గానే చేస్తున్నారు. అంత దిగుబడి ఎట్లా వస్తుంది? ఇప్పుడు అదే రైతు అదే పెట్టుబడి చాలా మంది పెడుతున్నారు.
దాని టైంకు టైం వల్ల ఇప్పుడు జ్వరం రానిచ్చి మాత్ర వేసుకునేది ఎట్లా ఉంటుంది, అడ్వాన్స్గా వస్తుంది, ఐస్ క్రీమ్ తిన్నాడు ఒక జలుబు వస్తుంది
నా నా <laughs>
వీళ్ళకి ఎక్స్ వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఏమైపోయి ఉంటుంది అంటే ఏ ఎన్ని డేస్లో ఏం రోగం వస్తుందో తెలుసు వాళ్ళకి.
అడ్వాన్స్గా అడ్వాన్స్గా. ఇప్పుడు మందులు కూడా ఉండదన్న, పులుగు పన్నొచ్చి మందులు కొడుతుంది అనుకో, అది పులుగు తినేసే పోతుంది.
నా
అంతే
అడ్వాన్స్ ఎనిమిది రోజులకు ఒకసారి పులుగు మందు అడ్వాన్స్ అట్లా
నా నా జ్వరం రాకినా జ్వరం మాత్ర
అంతే,
వస్తుందేమో డౌట్, ఏ మందు
డౌట్.
ఎక్స్పీరియన్స్ మీద
పోయించిండా రాత్రి
నా
తెలిసిపోతా ఉంటుంది
ఏదో కొద్దిగా కాలు మాత్ర వేసుకున్నా చాలు కదా. ఇప్పుడు జ్వరం రానిచ్చి రెండు మాత్రలు వేసేయకుండా కాలు మాత్ర వేసినా చాలు.
అవునవును. <laughs> ఓకే.
అప్పుడు ఆ మాదిరిగా టమాటాది అడ్వాన్స్గా చేస్తున్నా
మీకు.
నా.
టమో.
ఇప్పటికి దీనికి.